రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు, అభివృద్ధి దిశగా పాలన సాగిస్తోందని, భవిష్యత్తులో దశల వారీగా సూపర్ 6 పథకాలను అమలు చేసేందుకు నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేసిందని, వాటన్నిటిని సరిచేసుకుని త్వరలో ఎన్నికలలో ఇచ్చిన హామీలను తప్పక కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని నగర కార్పొరేటర్ అన్నా అనితా యాదవ్ తెలిపారు. గురువారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె జనసేన నాయకురాలు ఆకేపాటి సుభాష్నితో కలిసి మాట్లాడారు. మహిళలకు ఫ్రీ బస్సులు అమలు త్వరలోనే ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభినయ్ రెడ్డి అమూల్ బేబీ తరహాలో చిల్లర చేస్తున్నాడని, రాజకీయాలలో నీతి నిజాయితీలు ఉండాలని, మహిళలు కూడా నేడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కనిపించడం లేదని అన్నారు. తిరుపతి నియోజకవర్గంలో 63,000 మెజార్టీతో బుద్ధి చెప్పినా ఇంకా కనువిప్పు కాలేదని అన్నారు. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇలా రోడ్డుపైకి ఎక్కి చిల్లర వేషాలు వేయడం ఏంటని ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్సులు ప్రవేశపెట్టగానే ముఖ్యమంత్రితో చెప్పి మొదటి టికెట్ ఇస్తామని ఆమె ఎద్దేవా చేశారు. ఈ విలేకరుల సమావేశంలో కూటమి పార్టీల మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే తిరుపతిలో చేశారో, ఈ బస్సులో ఏ రోజు బయట రాలేదు, ప్రజల సమస్య మీద బయట రాలేదు. ప్రభుత్వాన్ని ఫైనాన్షియల్గా అన్ని రకాల తుంగలో దొక్కారు గత ప్రభుత్వం. దాని గురించి మా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆర్థిక వ్యవస్థను అన్నింటినీ చక్కదిద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తుంది. ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఆర్టీసీ బస్సు లేడీస్కి ఏదైతే ఉచిత బస్సు ప్రకటించారో అది దశల వారీగా చేస్తారు. ఇదా మీరు ధర్నా చేసేది? ఇదా మీరు బస్సుల్లో ఎక్కి గగ్గోలు చేసి గందరగోళం చేసేది? ఎంత చీప్ ట్రిక్స్ ఇవి. బర్త్డే వచ్చింది అభినయ్ రెడ్డి గారి బర్త్డే కంతా డిప్యూటీ మేయర్ అవ్వాలి, ఈసారి నా బర్త్డే వచ్చేసరికల్లా తిరుపతి ఎమ్మెల్యే అవ్వాలి నేను అన్న ఒక మెంటాలిటీతో మీరు పనిచేశారు కాబట్టే.
నిన్న భూమన క్రియేషన్స్ బండెనక నాసామి అని ఒక సినిమా నిన్న షూటింగ్ జరిగింది తిరుపతిలో. ఆ షూటింగ్లో హీరో వచ్చి Bhumana Abhinay, milk boy, Amul baby. నిజంగా హీరోకు బాగా సెట్ అవుతావు అభినయ్, నువ్వు చాలా మిస్ అవుతున్నావు. నువ్వు హ్యాపీగా హీరోగా చేసుకోకుండా నీకు ఎందుకు ఈ రాజకీయాలు, చిల్లర చేష్టలు ఎందుకు మనకు? ఒక ఎమ్మెల్యే స్థాయి అనేది, ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యుండి ఏ కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేయకూడదు, ఇలా చేస్తే ఏమవుతుంది, ఇది కరెక్టా కాదా, ముఖ్యంగా అదొకటి ఆలోచించాలి కదా. చదువుకున్నోడివి, అందగాడివి, నీకేమి ఇవన్నీ పిచ్చి పిచ్చి చేష్టలు తమ్ముడు? యథా తండ్రి తదా పుత్ర. మీ నాయన ఏదైతే చేశాడో నువ్వు అదే చేస్తాండవు. చీప్ ట్రిక్స్. పొలిటికల్లో నిజాయితీ నీతి ఉండాలి నాయనా, లేకపోతే ప్రజలు నిన్ను దిగ్గొట్టారు చూడు.
63,000 మెజారిటీతో మా ఆర్ఎన్ శ్రీనివాసులు గారు గెలిచారు చూడు, అదనమాట. ప్రజలు ఒప్పుకోరు, ప్రజల నిర్ణయం వేరే ఉంటుంది. మనం ఏదో సోపు టప్పులు చేసి డ్రామాలు చేసి ఒక హీరో పాత్ర పోషించేసి నలుగురు ఆడవాళ్ళని వేసుకొని పోయినామంటే అసలు ఏమైనారు? మీ సంతంతా ఏమైంది? మీ తొట్టి గ్యాంగ్ అంతా కనబడలేదు నిన్న. ఒక 5 మంది ఆడవాళ్ళతో పోయినావు, లేరా? అందరూ పక్కకు వచ్చేసారా? సింగిల్ అయిపోయావా? ఏదో ఒకటి క్లారిటీ ఫస్ట్.